మల్లిక పర్ఫార్మెన్స్ చేయడానికి స్టేజ్ మీదకి ఎక్కుతుంది. స్టేజ్ మీదకి ఎక్కగానే బుజ్జి అయితే మల్లికను చూసి ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. చెల్లి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ, రమ్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న మల్లిక అయితే అన్నయ్య అని చెప్పి అంటుంది. ఇక బుజ్జి అయితే చెల్లి చెల్లి అంటూ గట్టిగా అరుస్తూ స్టేజ్ మీదకి అయితే వెళ్తాడు. స్టేజ్ మీదకి వెళ్ళి మల్లికను చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న ఆదికేశవ, రమ్య వాళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బుజ్జి అయితే మల్లిక దగ్గరికి వెళ్ళి మల్లిక చేతిని చూస్తాడు. చూసేసరికి అక్కడ ఉన్న మల్లిక చేతి మీద బుజ్జి అని చెప్పి పచ్చబొట్టు రాసి ఉంటుంది. ఇక బుజ్జి చేతికి కూడా మల్లిక అని చెప్పి పచ్చబొట్టు రాసి ఉంటుంది. ఇక గౌతమ్ కూడా మల్లికని స్టేజ్ మీద చూసి తనైతే పరిగెత్తుకుంటూ మల్లిక దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అమ్మ మల్లిక, అమ్మ మల్లిక అంటూ పరిగెత్తుకుంటూ మల్లిక దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆదికేశవ, రమ్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న బుజ్జి అయితే చెల్లి చెల్లి ఏమైపోయావు చెల్లి, ఇన్నాళ్ళు ఏం చెల్లి నన్ను వదిలి నువ్వు ఎలా ఉన్నావు చెల్లి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే గౌతమ్ కూడా అక్కడికి వెళ్తాడు. చిన్ని తల్లి, అమ్మ చిన్ని తల్లి, ఇప్పటికైనా నువ్వు నాకు దొరికావు అమ్మ, పద మనం వెళ్ళిపోదామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ మాట వినగానే మల్లిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఆదికేశవ, రమ్య వాళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి మల్లిక బుజ్జీలను తీసుకోవాలని అనుకుంటారు. ఇంతలోనే లూజ్ కనెక్షన్ ఉండటంతో అక్కడ ఉన్న లైటింగ్ అయితే ఒక్కసారిగా ప్రాబ్లం వస్తుంది. దాంతో అక్కడ ఉన్న లైటింగ్ అయితే ఒక్కసారిగా వాళ్ళ మీద పడి మొత్తం అంతా కూడా కరెంట్ పోతుంది. ఇక పవర్ పోవటంతో మొత్తం అంతా చీకటి అవుతుంది. ఇక అక్కడ అగ్గి మంటలు వస్తూ ఉంటాయి. అది చూసి అక్కడ ఉన్న ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మ మల్లిక అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక మల్లిక అయితే అలా ఒక పక్కకు వెళ్ళిపోతుంది. ఇక బుజ్జి కూడా పక్కకు వెళ్ళిపోయి చెల్లి చెల్లి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఎంత అరిచినా సరే మల్లిక అయితే ఒక పక్కకు వెళ్ళిపోతుంది. ఇక మల్లికకి ఏమైందో ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న ఆదికేశవ, రమ్య, బుజ్జి వీళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. Please subscribe our channel.